జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం సింహరాశి వారి యొక్క రాశి ఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించింది. మరోవైపు అష్టమ శని వల్ల కొంత ఇబ్బంది పడుతున్నాం, అనుకున్నవేవి జరగట్లేదన్న భావన కలిగి ఉన్నటువంటి మీకు అద్వితీయమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి గొప్ప మాసంగా ఈ మాసాన్ని చెప్పచ్చు. ఎంతో కాలంగా అనుకున్నది జరగట్లేదు, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి, ఏం చేసినా కూడా బెడిసి కొడుతుందనుకున్నటువంటి పరిస్థితుల నుండి సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. కొత్త ఉద్యోగం కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నం నెరవేరుతుంది. డిసెంబర్ నెలాఖరికి సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందే అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకులు ముఖ్యంగా గృహ సంబంధమైనటువంటి అంశాల గురించి ఎక్కువగా మీరు ఆలోచిస్తారు. గృహాన్ని నిర్మించాలి, లేదా గృహంలో ఏవైనా మార్పులు చేయాలి, గృహోపకరణాల్ని కొనుగోలు చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్న మీకు ఇది అత్యంత అనుకూలవంతమైన సమయం. ఎందుకంటే మీరు సాధారణంగా చేసేటువంటి వృత్తి ఉద్యోగంలో వచ్చే ఆదాయంతో పాటుగా ఏదో రకంగా ఆదాయ మార్గాలను పెంచుకోవటం వల్ల గృహ సంబంధమైనటువంటి నిర్మాణం అవ్వచ్చు, మరమ్మతులు అవ్వచ్చు, గృహోపకరణాల కోసం మీరు చేసే ప్రయత్నాలు తప్పనిసరిగా సఫలీకృతం అవుతూ ఉంటాయి. ఎంతో కాలంగా వృత్తి ఉద్యోగం కోసం అవి తప్ప ఏమీ లేనట్టుగా కుటుంబ జీవితానికి కూడా సమయం విరామం లేనటువంటి పరిస్థితుల్లో ఉన్న మీకు ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవాలి, గృహోపకరణాలని కొనుగోలు చేయాలి, కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడపాలని మీరు అనుకుంటారు. తీర్థయాత్రలు కూడా చేసే అవకాశం కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకవైపేమో అష్టమ స్థానంలోని శని భగవానుడి యొక్క సంచార స్థితి చిన్న చిన్న ఇబ్బందులకి కారణమవుతూ ఉన్నప్పటికీ కూడా ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం మీకు అనుకూలవంతంగా ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో వృద్ధిని మాత్రం తప్పకుండా మీరు కొనసాగించే పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. కానీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యం ఉన్నటువంటి మీకు ఆరోగ్య విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్త. వాతావరణ పరిస్థితులు అవ్వచ్చు, మీరు చేసే దూర ప్రాంత ప్రయాణాలు అవ్వచ్చు, విరామం విశ్రాంతి లేకుండా మీరు చేసే ప్రయత్నాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యం ఉన్నవాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఈ డిసెంబర్ మాసంలో చోటు చేసుకునే అవకాశం ఉంది. విడిపోయినటువంటి భాగస్వామ్యులు అవ్వచ్చు, సహోదర సహోదరి వర్గంతో సఖ్యతగా ఉండటంతో పాటుగా ఆస్తిపాస్తులు పంచుకోవటం, లేదా మీకు రావాల్సింది వారసత్వంగా మీకు దక్కవలసింది న్యాయబద్ధంగా చట్టబద్ధంగా దక్కటం, మీ పట్ల అజమాయిషి చేసేటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేకపోవటం, కాలం భగవంతుడు అనుకూలవంతంగా ఉండటం వల్ల కొన్ని ప్రయోజనాలు ఎక్కువగా మీకే కలగటం. ఈ సందర్భం మీ మానసికంగా మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. కొన్ని రోజులుగా చెయ్యని పొరపాటుకి సంజాయిషి ఇచ్చుకుంటున్నాం, కాలం మనల్ని పరీక్ష పెట్టింది. ఆర్థికపరమైన అంశాల్లో, సామాజిక పరమైనటువంటి పరిస్థితుల్లో సింహరాశి జాతకులకి అనవసరమైనటువంటి అపోహలవచ్చు, అనవసరమైనటువంటి అపార్థాలవచ్చు, మీ గౌరవ ప్రతిష్టలకి భంగం వాటిల్లేటువంటి పరిస్థితులు గతంలో జరిగి ఉంటాయి. వీటికంటే ప్రతికూలంగా మీ మనసుకు నచ్చేటువంటి విధంగా ఎక్కడైతే మీరు ఉనికిని గౌరవాన్ని కోల్పోయారో మళ్ళీ అక్కడే కీర్తి ప్రతిష్టలు కూడా రాబోతున్నాయి. మిమ్మల్ని మీరు నిరూపించుకునేటువంటి పరిస్థితులు కూడా మొదలవుతాయి. అష్టమ శని ఉన్నప్పటికీ కూడా అద్వితీయమైనటువంటి ఫలితాలు పొందగలిగినటువంటి పరిస్థితులు ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి మనం చెప్పచ్చు. అయితే నమ్మి విశ్వసించినటువంటి వ్యక్తుల మీద అతి నమ్మకం, అతి నిజాయితీ వల్ల కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఏం చేస్తున్నారో పట్టించుకోకపోవటం, ముఖ్యమైనటువంటి నగదవ్వచ్చు, ముఖ్యమైనటువంటి వస్తువులు అవ్వచ్చు. కొంతమందికి అప్పచెప్పటం వల్ల సాంకేతిక పరంగా కూడా సైబర్ క్రైముల వల్ల నష్టపోయేటువంటి అవకాశం ఉంది. సెంటిమెంట్ వస్తువుల్ని ప్రయాణంలో చేజార్చుకునే పరిస్థితులు ఉన్నాయి. దొంగల వల్ల ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ ముఖ్యమైనటువంటి వస్తువులు అవ్వచ్చు, సెంటిమెంట్కు సంబంధించినటువంటి వస్తువులు అవ్వచ్చు, నగదవచ్చు, వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా రాజకీయపరమైనటువంటి రంగంలో వాళ్ళకి అనుకూలవంతం. ప్రత్యక్ష రాజకీయాలు లేదా ఎన్నికల్లో కష్టపడితే విజయం సిద్ధించేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. నామినేటెడ్ పోస్టులు, పదవీ ప్రాప్తి కూడా తప్పకుండా కలిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం. ఉన్నత శ్రేణిలో మీరు ఉత్తీర్ణులయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, ప్రత్యేకించి వివాహం కానటువంటి వారికి కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు లభించే అవకాశం కనబడుతుంది. అష్టమ శని ప్రభావం నుండి తప్పించుకోవటానికి, ప్రత్యేకించి మరిన్ని సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు పొందడానికి శనివారం పూట కాలభైరవ అష్టకాన్ని అనునిత్యం చదువుతున్న, కాలభైరవుణ్ణి పూజిస్తూ ఉన్న, మహాకాలభైరవ రక్షని ధరించిన యోగదాయకమైనటువంటి ఫలితాల్ని మీరు పొందుతారు. పచ్చి శనగలవచ్చు, శనగపిండితో తయారు చేసినటువంటి తీయని వంటకాన్ని మీ సమీప ప్రాంగణంలో గురుదేవతా సంబంధమైన ఆలయ ప్రాంగణంలో గురుమూర్తులకి గురుదేవతా స్వరూపాలు దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, వీరబ్రహ్మేంద్ర స్వామి ఇలాంటి గురుదేవతా స్వరూపాలకు సంబంధించిన ఆలయ ప్రాంగణంలో గురువారం పూట శనగపిండితో తయారు చేసినటువంటి వంటకాన్ని గురుదేవతలకు నివేదించటం వల్ల గురువు యొక్క అనుగ్రహం చేత ప్రతికూలవంతమైనటువంటి ప్రతి పని కూడా సానుకూలవంతమవుతుంది, అనుకూలవంతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.